ప్రైజ్ the lord అండి. బాగున్నారా అందరూ? దేవుని యొక్క ఉన్నతమైన నామములో మీరు నిత్యము ఈ కృపావార్తను వీక్షిస్తున్నందుకు ప్రభు పేరిట మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నానండి. మీరు తప్పక మరి వారంలోని మరి 3 సార్లు వస్తున్న ఈ యొక్క కృపావార్తను వీక్షించి, అలాగనే మీ యొక్క అభిప్రాయాన్ని మరి రాసి, అలాగనే లైక్ చేసి, మీకు అవకాశం ఉంటే షేర్ చేయమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మంచిదండి. ఈ రోజున దేవుని యొక్క వాక్యంలో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనము చదువుకుందాం. సహోదరులరా, మిమ్మును పిలిచిన పిలుపు చూడండి. మీరు లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను కులీనులనైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థపరచుటకు లోకములో దేవుడు నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. దేవుడి పరిశుద్ధ వాక్యములో నుండి మనందరితో మాట్లాడునుగాక. Praise the lord. ప్రభునందు దేవుని వాక్యం ఇలా మాట్లాడుతున్నారండి. దేవుడు మనల్ని పిలిచినప్పుడంట బలవంతుల్ని పిలవలేదంట, బలహీనుల్ని పిలిచారంటండి. మరి జ్ఞానవంతుల్ని పిలవలేదంట, వెర్రి వారిని పిలిచారంటండి. మరి నీచులను పిలిచారంటండి. తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని పిలిచారండి. ఒక మాటలో చెప్పాలంటే విలువ లేని వారిని పిలిచారండి. విలువ లేని వారిని, ఏ గొప్పతనం లేని వారిని, ఏ ప్రత్యేకత లేని వారిని, నాకు ఇది కలదు అని చెప్పడానికి లేని వారిని పిలిచారంట. ఒకవేళ అలా పిలిచి ఉంటే నా గొప్పతనం వల్ల దేవుడు మరి ఘనత పొందాడు అని అనొచ్చు. కనుక దేవుడు వాళ్ళని పక్కన పెట్టాడు, మీ ఘనత మీ దగ్గర ఉంచుకోండి అని. అందుకని దేవుని యొక్క వాక్యము చెప్తుంది, బలహీనుల్ని పిలిచాడంటండి. బలహీనులు పిలిచి మనల్లోని ఆయన బలాన్ని నింపాడంటండి. మనలో దేవుని యొక్క సన్నిధిలో చూస్తే నిజంగా ఆయన పిలిచినప్పుడు అందరూ పాపులే.
ఎక్కడ ఎవరిని ఎప్పుడు పిలిచినా వారు పాపంలోను ఉన్నవారిని పిలిచాడు దేవుడు. పాపమనే బలహీనతలో ఉన్నోడిని పిలిచాడు దేవుడు. ఏ తాగుడు అనే బలహీనత కొందరికి, వ్యసనాలు అనే బలహీనత కొందరికి, అప్పులు అనే బలహీనత కొందరికి, రోగాలనే బలహీనత కొందరికి, మరి రకరకాల వ్యసనాలు ఏదంటే జూదం ఆడతాడు, బెట్టింగ్లు కడతాడు, వ్యభిచారానికి వెళ్తాడు, ఇలా రకరకాల బలహీనతలతో కొట్టబడుతున్న వారిని, బలహీనుల్ని ప్రభు పిలిచారంట. ఆ బలహీనుల్ని బలవంతులుగా మార్చడానికి ఒకసారి ఒక దగ్గర PWD ground లాంటి గ్రౌండ్లో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేశారు. మీటింగ్ అనే దానికంటే మరి డిబేట్ అనొచ్చు దాన్ని. అలాంటి దాన్ని ఏర్పాటు చేశారు. ఇగో యేసు ప్రభు దేవుని వల్ల ఏ ప్రయోజనం లేదని ఒక గుంపు, లేదు ఆయన వల్ల ప్రయోజనం ఉందని ఒక గుంపు. ఏంటి ఆ ప్రయోజనం అంటే, మరి అనేకులను దేవుడు పాపపు స్థితిలో నుంచి మార్చాడు, అనేకులను దేవుడు వారి హీన దీన స్థితిలో నుంచి లేవనెత్తాడు, అనేకులైన పాపుల్ని పరిశుద్ధులుగా మార్చాడు అని ఒకరంటే, అదేమి లేదు అని అన్నారు. సరే, ఫలానా రోజున ఒక దగ్గర కనుక్కుందాం, కూడుకుందాం అని అన్నారు. అన్నప్పుడు అందరూ ఒక దగ్గర కూడుకున్నారు. కూడుకున్నప్పుడు చాలామంది సాక్షులు వచ్చారు. ఇందులో మీ దేవుడు బలవంతుడు అని చెప్పడానికి ఎవరి దగ్గరైనా ఏదైనా సాక్ష్యం ఉందా అని ప్రకటించినప్పుడు క్రైస్తవుల్లో నుండే కొన్ని లక్షల మంది వచ్చారండి అక్కడికి. లక్షల మంది, లక్షల మందికి మనిషికి ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు సాక్ష్యానికి టైం ఇచ్చినా లక్షల సమయం కావాలి కదా. అయితే అలాంటి పెద్ద గ్రౌండ్లోనికి వచ్చారు. వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. అవతల కూడా నాస్తిక సమాజం, ఏ దేవుడు లేడనేవాళ్ళు వచ్చినప్పుడు ఇక ప్రారంభమైంది. మొదట ఈ క్రైస్తవులకి సమయం ఇవ్వబడింది. ఇక వాళ్ళలో నుంచి ఒక్కొక్కరు చెప్తున్నారు. మొదట ఒక స్త్రీ వచ్చారు. ఆవిడ చెప్తున్నారు, అయ్యా నా భర్త వట్టి తాగుబోతయ్యా, వట్టి తాగుబోతు, నన్ను కొట్టని రోజంటూ లేదు, నన్ను తిట్టని రోజంటూ లేదు, తాగేసి వచ్చి పిల్లల కోసం ఉన్న ఆ కొంచెం అన్నం కూడా తనే తినేసి మాకేముందా లేదా అని కూడా చూసేవాడు కాదు. ఒక్కొక్కసారి అర్ధరాత్రి అప్పుడు వచ్చి నిద్ర కళ్ళలో ఉన్నప్పుడు మరి తిడుతూ, ఎందుకు తిడుతున్నాడో ఆయనకి తెలియదు, నాకు తెలీదు, జుత్తు పట్టుకొని కొట్టేసేవాడు. కొట్టేసి ఎప్పుడో మత్తులో నిద్రపోయేవాడు. నా పిల్లలు గజ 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 వణికిపోయారు మా భర్త గారు వస్తున్నారు అని అంటే. అంత పనికి మాలిన జీవితం నా భర్తది. నాదైతే భయంతో ప్రతిరోజు భయంతో గడిపేదాన్ని. అలాంటి మా జీవితాల్లోని ఎవరో ఒక వ్యక్తి ద్వారా ప్రభు పరిచయం అయ్యారు. మమ్మల్ని, బలహీనులమైన మమ్మల్ని, ఏ గొప్పతనం లేని మమ్మల్ని దేవుని మందిరానికి తీసుకెళ్ళి దేవుని పాదాలని పరిచయం చేశారు. ఆ రోజు నుండి నేను ఎప్పుడైతే ప్రార్థన చేయడం మొదలుపెట్టానో, ప్రభు నా జీవితంలోని గొప్ప మార్పులు తేవడం మొదలుపెట్టారు. ఇగో అప్పటి నుంచి నేను ఎలాగైతే దేవుని దగ్గర గోజాడడం మొదలుపెట్టానో, అలాగనే నా యొక్క భర్త జీవితంలో మార్పులు నాకు కనబడడం మొదలుపెట్టాయి. ఇదిగోండి చూడండి, అక్కడ ఇద్దరు పిల్లలు కూర్చున్నారు కదా, ఆ ఇద్దరే నా పిల్లలు, రండమ్మా అని పిలిచింది. ఆ పిల్లలు వచ్చారు. వచ్చినప్పుడు చూసారా వీళ్ళకి ఎంత చక్కటి బట్టలు ఉన్నాయో. ఒకప్పుడు వీళ్ళకి బట్టలు లేవు, మంచి బట్టలు అస్సలు లేవు. ఇదిగో వీళ్ళ తలలు చూసారు ఎంత చక్కగా దువ్వబడి ఉన్నాయో, ఈ రిబ్బన్లు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. ఒకప్పుడు చింపిరి జుత్తుతో తలకి నూనె లేని పరిస్థితి మాది. ఆ చెప్పులు చూసారా ఎంత మంచి చెప్పులు వేసుకున్నారో. ఒకప్పుడు ఎండల్లోని కూడా చెప్పులు లేక తిరిగిన జీవితం మాది. మాకు బలహీనులమైన మాకు ఈ బలాన్ని ఇచ్చినోడు ఎవరో తెలుసా? మా ప్రభు అయిన యేసయ్య అని చెప్పింది. ఆ మాటలకి అనేకులు కండ్లల్లో నీళ్ళు వచ్చేసినాయి. అక్కడ అనేకులు మరి ఆ యొక్క సాక్ష్యాన్ని బట్టి కదిలిపోయారు. ఎవరు కదిలిపోయారో తెలుసా? ఎవరైతే వాదించడానికి వచ్చారో వాళ్ళు కదిలిపోయారు. ఇంకొక ఆయన చెప్తున్నాడు తర్వాత సాక్ష్యం, నేను ఒకప్పుడు రౌడీనండి, నా మీద రౌడీ షీట్ ఉంది, ఇప్పటికీ ఉంది రౌడీ షీట్, ఇంకా ఎత్తేలేదు. ఆ రౌడీ షీట్ ఎందుకు వచ్చిందో తెలుసా? నేను ఒక మనిషిని కొట్టి తల పగలగొట్టాను, ఒక వ్యక్తిని పొడిచాను, కానీ ఆయన చనిపోలేదు, కానీ అటెంప్ట్ టు మర్డర్ కేసులో ఉన్నాను. నా వెనకాల ఎప్పుడు కూడా ఒక 10 మంది వేసుకొని తిరిగేవాడిని. నేను వస్తున్నానంటేనే వీధిలో చాలామంది భయపడేవారు. అలాంటి రౌడీనండి నేను. నా జీవితము మార్చాడండి దేవుడు అని ఆయన సాక్ష్యం చెప్తారు. అక్కడెక్కడో ఒక ఆయన ఆ సాక్ష్యంలోనే ఆయనతో ఒకప్పుడు రౌడీగా తిరిగిన ఆయన అన్నాడంట, రే ఊరుకోరా అని అన్నాడంట ఎగతాళిగా. అంటే వెంటనే ఆ గుంపులో ఈయన భార్య కూడా ఉంది. ఆవిడ లేచి, అన్నయ్య అలా మాట్లాడొద్దు, అలా మాట్లాడొద్దు, నా భర్త మారాడు అన్నయ్య, నా భర్త మారాడు. ఒకప్పుడు ఎలా ఉండేవాడో మా వీధిలో వచ్చి అడుగు, ఒకప్పుడు ఎలాగుండేవాడో ఫలానా సెంటర్కి వచ్చి అడుగు, ఇప్పుడు అదే సెంటర్లో అడిగి చూడు. ఆ మార్పు ఆయనది కాదు, నా ప్రభు అయిన యేసుది. నిజంగా యేసు నా భర్తను మార్చాడన్నయ్యా అని చెప్పినప్పుడు ఆయన తల వంచుకొని కూర్చుండిపోయాడు.
అలాంటి సాక్ష్యాలు ఒకరి తర్వాత ఒకరు, ఒకరికి వ్యాధి గురించి, ఆ వ్యాధిలోని ప్రభు ఎలా స్వస్థపరిచారో, ఎలా బాగు చేశారో, ఆ క్యాన్సర్ గడ్డని ఎలాగ తీసివేశారో అదొక వివరిస్తూ ఉంటుండగా, ఇప్పుడు ఆయన ఆ వ్యక్తి వచ్చి సజీవ సాక్ష్యంగా నిలబడినప్పుడు దానిని వింటున్న వాళ్ళు, అలాగనే అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఒక వ్యక్తి వచ్చి తన అప్పుల సాక్ష్యాన్ని కోసం చెప్తూ ఉంటే, ఇలా ఒక్కొక్కరి జీవితంలో, ఒక్కొక్కరి జీవితంలో, ఒక్కొక్కరి జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలను బట్టి, ఆశ్చర్యాలను బట్టి బలహీనులైన ప్రతి ఒక్కరు కూడా జీవితంలో బలహీన పడిపోయిన జీవితాలన్నిటిలో నుంచి కూడా దేవుడు తన బలాన్ని నింపి వాళ్ళని ఎలాగ బలవంతులుగా మార్చాడో ఒక్కొక్కరు చెప్తా ఉంటే అక్కడ చాలామంది జనం ఆ సాక్ష్యాలకి కదిలిపోయారు. అక్కడ చాలామంది కొత్తగా మారుమనసు పొందడం మొదలుపెట్టారు. అక్కడ చాలామంది దేవుని తట్టు తిరగడం మొదలుపెట్టారు. అయ్యో, ఇలాంటి దేవుడితోనే మనము పందెం కట్టింది, ఇలాంటి వ్యక్తులతోనే ఎవరో క్రైస్తవ్యంలో కొంతమంది చేసే కొన్ని చెడ్డ పనుల వల్ల, కొంతమంది చూపించే మరి ఆ ధనాపేక్ష వల్ల ఇంత మంచి దేవుణ్ణి మనము తప్పుపట్టింది అని ఎవరైతే డిబేట్కి వచ్చారో వాళ్ళు కూడా ఇక డిబేట్ ఇక్కడితో ఆపేద్దామని చెప్పేసి వెళ్ళిపోయారు. దేవుడు బలహీనులైన వారిని బలముగా వాడుకునే దేవుడు. ఈ రోజున దేవుని యొక్క వాక్యము చెప్తుంది, ఆయన బలవంతుడైన దేవుడు. ఆయన తన బలాన్ని నీలో నింపుతున్నాడు. చూడండి, దేవుని యొక్క వాక్యములో 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనము చదువుతున్నా. 7వ వచనం నుండే చదువుతున్నానండి. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు నేను ప్రభువుని వేడుకుంటిని. అందుకు ప్రభువు, నా కృప నీకు చాలును, నీ బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము నేను అతిశయపడుచున్నాను. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలో, నిందలలో, ఇబ్బందులలో, హింసలలో, ఉపద్రవములలో నేను సంతోషించుచున్నాను. ప్రభుకు మహిమ కలుగునుగాక. ఈ మాటలు ఎవరు అంటే అపోస్తులుడైన పౌలువి. అపోస్తుడైన పౌలుకి చూస్తే ప్రత్యక్షలు చాలా ఎక్కువ ఉన్నాయంటండి. ఒకటి, ఆయన అపోస్తలుడు. రెండవది, ఆయన మంచి సువార్తికుడు. మూడవది, ఆయన మంచి బోధకుడు. నాలుగవది, ఆయన ముడితే చాలామంది స్వస్థ పొందుతున్నాడు, స్వస్థత వరం కలిగిన వాడు. ఆయన నడికట్టు తీసుకెళ్ళి ఎవరి మీద పడితే రోగులు బాగుపడుతున్నారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఆయనలోని గొప్పతనాలు.
ఈ గొప్పతనాలన్నిటిని బట్టి, జనము పొగడ్తలను బట్టి ఎప్పుడైనా నేను హెచ్చిపోతానేమోనని చెప్పేసి దేవుడు నా శరీరంలో ఒక్క ముళ్ళు పెట్టాడు అని అంటున్నాడు. అయితే ఆ ముళ్ళు వల్ల నేను చాలా బలహీన పడిపోతున్నాను అంటాడు, బలహీనంగా ఉన్నాను అంటాడు. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, అలాగా 3 సార్లు ప్రార్థన చేశారంట. అయ్యా, ఈ బలహీనత తీసేవా, ఈ బలహీనత నుంచి నన్ను విడిపించవా, ఈ బలహీనత తీసేయండి ప్రభువా అని 3 సార్లు ప్రార్థన చేశారంట అపోస్తుడైన పౌలు. అయితే ప్రభు అన్నారంట, ఆ బలహీనత నేను తీయను కానీ అది అలాగే ఉంటుంది, కానీ నీ బలహీనతలో నా శక్తి పరిపూర్ణమవుతుంది అని చెప్పారంట. ఒకవేళ ఏదైనా బలహీనత నీలో నుండి తీసుకోకపోయినా సరే దేవుడు నిన్ను బలహీనుడిగా ఉంచడు. ఏదో కారణం చేతనే నిన్ను బలహీనతలో ఉంచుతాడు దేవుడు. ఆ బలహీనతను శక్తిని, ఆ బలహీనతను అధిగమించే శక్తిని దేవుడు నీలో నింపుతాడు. అందుకనే ఇక్కడ ఏమంటాడంటే, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను, కనుక నా బలహీనతలోనే నేను సంతోషిస్తాను అంటారు ప్రభు దగ్గర అపోస్తుడైన పౌలు. ఒకవేళ నువ్వు చాలా కాలం బట్టి ఒక బలహీనతతో బాధపడుతున్నావు, అది నీ దగ్గర నుంచి తీసివేయబడలేదనుకో, అది రోగం కావచ్చు, మరి ఇంకేదైనా సమస్య కావచ్చు, ఆ సమస్యతోనే బాధపడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ప్రభు తీయట్లేదు. అయితే దేవుడు ఒక్కొక్కసారి మన మంచి నిమిత్తమే అది అలాగే ఉంచుతారు, ఆయన అనుమతిస్తారు. ఎప్పుడూ బలహీనుడను అప్పుడే బలవంతుడు అంటారు. ఒక పాస్టర్ గారు చాలా బలహీనతతో ఉన్నారు. లేచి నిలిచి నిలబడడానికి కూడా శక్తి లేదంట ఆయనకి. ఆ శక్తి లేని పరిస్థితుల్లో ఆయన, ఇక నేను ఈ రోజున ఆదివారం మందిరాన్ని నడపలేను, నాకు శక్తి చాలదు అని ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభు ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారంట. మరి ఆయనను ప్రభు పిలిచారంట, ఎందుకు బాధపడుతున్నావు నువ్వు? బలహీనత నీ శరీరాన్ని కానీ నీది కాదు అన్నారంట. మరి శరీరం నేను ఒకటి కాదా ప్రభు అంటే, ఎందుకు ఒకటవుతారు, కాదుగా అన్నారంట. మరి ఏం చేయమంటారు ప్రభు అంటే, నీ బలహీనత యందు నా శక్తి ఉంటుంది, నిన్ను ఆత్మలో బలపరుస్తాను, వెళ్ళి అక్కడ నిలబడు అని అన్నారంట. ఎప్పుడైతే మరి సంఘానికి వెళ్ళారో, ఆయన సంఘంలో బోధించడం మొదలుపెట్టారో, ఆ బోధించడం మొదలుపెట్టినప్పుడు ఎప్పటికంటే మరి బలంగా వాక్యం చెప్పారంటండి. చక్కటి ఆరాధన నడిపించారంటండి. ఆయన అప్పటి వరకు ఎంత బలహీనుడో, ఎంత నీరసంగా ఉన్నాడో, నేను మాట్లాడలేను, నాకు శక్తి చాలదు అనుకున్నారంట. ఆ రోజున ఆయనకు తెలియకుండానే ఆయన సిద్ధపరచుకోని వాక్యాన్ని కూడా దేవుడు తన ఆత్మ ద్వారా, ఆయన నోటి ద్వారా మరి లోకములోని ఉన్న అక్కడ వింటున్న ప్రజలతో మాట్లాడారంటండి.
నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను అంటాడు అపోస్తుడైన పౌలు. ఈ రోజున నీ బలాన్ని బట్టి దేవుడు నిన్ను వాడుకోవట్లేదండి. ఇగో దేవుడు నీ బలాన్ని బట్టి కాదు, ఆయన బలాన్ని బట్టి బలహీనుడు అయిన నిన్ను వాడుకుంటున్నాడు. ఆయన బలాన్ని నీలో నింపి వాడుకుంటున్నాడు. నువ్వు చదువు లేకపోవచ్చేమో, బలం లేకపోవచ్చేమో, ఆరోగ్యం లేకపోవచ్చేమో, ధనం లేకపోవచ్చేమో, అందం లేకపోవచ్చేమో, నేను ఎలా వాడబడతాను అనుకుంటున్నావా సేవకుడా? అవేవి క్వాలిఫికేషన్లు కాదు దేవుడు వాడుకోవడానికి. నేను బలహీనుడను ప్రభువా అంటే చాలు, ప్రభు వాడుకుంటాడు. ఏమంటాడంటే, నా కృప నీకు చాలును అంటాడు. నీ బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతుంది అంటాడు. ఈ రోజున దేవుడు నీ బలహీనమైన నీ స్థితి వైపు చూడొద్దు అంటున్నాడు. ఇక రెండోది చూసినట్లయితే లూకా సువార్త 13వ అధ్యాయము 10వ వచనములో ఇలాగా రాయబడి ఉంది. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించినప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరుచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవబడలేకుండా లేకుండెను. యేసు ఆమెను చూచి, అమ్మా రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి, దేవునికి మహిమ కలుగునుగాక. ఇదిగో ఈమె 18 సంవత్సరాల నుండి ఒక రోగముతో బలహీనతతో ఉందంట. ఆ బలహీనపడిన స్త్రీని ఒకసారి ప్రభు ఆ కాలంలో చూశారంట. చూసి పిలిచారంట, అమ్మా ఇలాగరా అన్నారంట. పిలిచి, అమ్మా 18 సంవత్సరాలు బట్టి నువ్వు దీన్ని మోస్తున్నావు కదా, ఇగో నడుము వంగిపోయింది కదా, ఇగో గూని వచ్చింది కదా, మరి దాని నుండి నువ్వు విడుదల పొందమ్మా అని చెప్పేసి ప్రభు ఆమె మీద చేయి ఉంచగానే చక్కగా తిన్నగా నిలబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు అంటాడు, నీ బలహీనత నుండి దేవుడు నీ రోజున నిన్ను విడిపిస్తున్నాడు. ఒక ఆమెకేమో రక్తస్రావం అనే బలహీనత, ఒక ఆమెకేమో తన యొక్క కుమార్తె విషయమై బలహీనత. ఇలాగున్న బలహీనత కలిగిన వారు దేవుని మందిరం, దేవుని యొక్క వాక్యములో అక్కడ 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 కనిపిస్తున్నారు. ఇప్పటికీ కూడా దేవుని మందిరంలో కనిపిస్తూనే ఉంటారు. వారందరితో దేవుడు చెప్తున్నాడు, మీ బలహీనత నుండి మీరు విడుదల పొందుతున్నారు. ఇదిగో దేవుడు బలహీనులను బలపరచడానికి వచ్చాడు. దేవుని యొక్క వాక్యములో ఇంకొక మాట మీకు చూపిస్తున్నానండి. ఎందుకండి, మత్తయి సువార్త 8వ అధ్యాయం 17వ వచనం. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగులను స్వస్థపరచెను.
అలా స్వస్థపరచడానికి ఆయన చేసిన పని ఏంటో ఇక్కడ రాస్తున్నారు. ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను, ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. ఇక్కడ దేవుడు మనల్ని బలహీనత నుండి విడిపించడానికి మన బలహీనత ఆయన తీసుకుంటారంటండి. ఆయన బలాన్ని మనకి ఇస్తారంటండి. అది ఎలా జరుగుతుంది అని అంటే, మరి ఇందాక నేను చెప్పినట్లుగా మరి ఆ యొక్క రక్తస్రావం యొక్క రోగి, రక్తస్రావం గల ఆ యొక్క కుమార్తె, మరి ఆ బలహీనత నుండి విడిపించడానికి ప్రభువు తన ప్రభావాన్ని ఇచ్చారంట. ఆయన ఏమన్నారు ఆ గుంపులోనంటే, ఎవరో నన్ను ముట్టారు, నా ప్రభావం వెళ్ళిపోయింది అన్నారు. అంటే నా బలం వెళ్ళిపోయింది నాలో నుండి అన్నారు. అప్పుడు పేతురు గారు అన్నారు, అయ్యా ఇంతమంది నీ మీద పడుతున్నారు కదా, ఎవరో ఒక్కరు ముట్టినట్టుగా మాట్లాడతారేంటయ్యా అని అన్నారు. లేదు లేదు, అందరూ ముట్టడం వేరు, విశ్వాసముతో నా మీద సంపూర్ణంగా ఆనుకొని నన్ను ముట్టడం వేరు, ఎవరో నన్ను ముట్టారు అన్నారంట. అనగా ఆయన ఎలా గ్రహించారంటే, ఆయనలో బలం వెళ్ళిపోయింది, ఆ యొక్క బలహీనత ఆయన వహించారు. చూడండి యెషయా గ్రంథంలో, ఇదిగోండి యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో 5వ వచనములో ఎంత చక్కగా ఆ సంగతిని వివరిస్తున్నారో ప్రభు. 53వ అధ్యాయము 5వ వచనం. ఇంకా ఒక వచనం అటే చదువుతున్నాను. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అది వహించుటకు ఆయన మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుతుంది. దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును గాక. ఎంత చక్కటి మాట. అతడు పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుతుందంటండి. ఈ రోజున బలహీనులమైన మన కోసము బలవంతుడైన దేవుడు, నీ బలహీన స్థితిలో నుండి నిన్ను లేవనెత్తడానికి వచ్చిన దేవుడు, నిన్ను బలహీనపరిచే రోగం నుండి విడిపించడానికి వచ్చిన దేవుడు. ఒకవేళ బలహీనత నీలో ఉండడం ఆయన ఇష్టమైతే ఆ బలహీనతలోని తన శక్తిని పరిపూర్ణం చేసే దేవుడు. ఆయన అంటాడు, నేను బలహీనులను పిలవచ్చి తిని కానీ బలవంతులను పిలవడానికి రాలేదు. చివరిగా ఈ మాట చూడండి, దేవుని యొక్క లేఖనాల్లో రోమాపత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో ఏం రాస్తున్నారంటే, ఏలయనగా మనం ఇంకను బలహీనులమై ఉండగా ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. మనం బలహీనులమై ఉండగా ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టుట ద్వారా మనం బలవంతులుగా మారాము. మన కోసం ప్రభు ప్రాణం ఇచ్చారండి. అందుకనే ప్రాణం ఇచ్చుట ద్వారా, ఆయనందు విశ్వాసం ఉంచుట ద్వారా, మనము ఆయనను నమ్ముకొనుట ద్వారా ఇప్పుడు మనం బలవంతులుగా మార్చబడ్డాం. నిజానికైతే మనం బలవంతులం కాదు, కానీ ఆయనను బట్టి మనం బలవంతులం. చివరికి ఇంకొక మాట ఏమంటారంటే, మనం యుక్తంగా ప్రార్థన చేయుట ఎట్టులో మనకి తెలియదు కనుక పరిశుద్ధాత్ముడు మన బలహీనత చూసి, అక్కడ కూడా మన బలహీనత అంటే ప్రార్థన కూడా రాదంట మనకి. ఆ బలహీనత చూసి తానే మన పక్షముగా మరి విజ్ఞాపన చేస్తున్నాడంట పరిశుద్ధుల కొరకు. ఈ రోజున దేవుని యొక్క వాక్యము నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ప్రియ సహోదరుడా, సహోదరుడి, నేను బలహీనుడను అనుకోవద్దు. నువ్వు ఆర్థికంగా బలహీనుడవైనా, ఆరోగ్యపరంగా బలహీనుడవైనా, మరి ఏ విధానంలో బలహీనుడవైనా సరే నువ్వు బలహీనుడవు కాదు. ప్రభు బలము నీలో ఉంది. ప్రభు నిన్ను బలపరుస్తున్నారు. ప్రభు బలవంతుడు, బలవంతుడైన దేవుడు. ఆ దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. Praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. ఈ రోజున నైనా మీ యొక్క సన్నిధిలో ప్రభువా, మరి బలహీనులైన వారిని బలపరిచే దేవుడనని ప్రభువా మీరు చెప్పి ఉండగా, నైనా నీ బలం బట్టి ప్రభువా మేము బలం పొందుకోవడానికి సహాయం చేయండి. మా బలం వట్టిదయ్యా. గట్టిగా నాయన ఒక వారం రోజులు ప్రభువా గట్టి జ్వరం వస్తే, విరోచనాలు పట్టుకుంటే తరిగిపోయే బలం ప్రభువా, నిలవలేని బలం నాయన. గట్టిగా ఒక నష్టం వస్తే ప్రభువా, ధనమంతా హరించుకుపోతే ఇక బలహీనులమై ప్రభువా, ఏ రకంగా చూసినా సరే బలహీనులమే ప్రభువా. ప్రభువా నీవు బలవంతుడవు, అన్ని విషయాల్లో మమ్మల్ని బలపరచండి. ముఖ్యంగా ఈ యొక్క కృపావార్త చూస్తున్న వారిని బలపరచండి ప్రభువా. ఎవరు ఏ స్థితిలో బలహీనులుగా ఉన్నారో వారిలో మీ బలాన్ని నింపి, వారిని మీ శక్తిని పంపి ప్రభువా నీకు సాక్షులుగా దీవించమని యేసునామంలో అడుగుతున్నాను తండ్రి. Praise the Lord. వందనాలండి, వందనాలు.